హాయ్ ఫ్రెండ్స్, విష్ణుమూర్తికి వాహనము భక్తుడు అయిన గరుడు గురించి మనకు తెలుసు. కానీ ఆ గరుడు ఒకసారి విష్ణువునే శపించారని విన్నారా? అవును, నిజము. ఒకసారి గరుడు విష్ణువుని తీసుకొని స్వర్గానికి వెళ్ళినాడు. విష్ణువు తన గురువు భృంగ మహర్షిని చూడడానికి వెళ్ళారు. గరుడ, నీవు బయటనే వేచి ఉండు, నేను లోపలికి వెళ్తాను అని విష్ణువు అన్నాడు. ఇది విన్న గరుడు ఆశ్చర్యంగా బాధపడ్డాడు. నేను కేవలం సేవకుడినేనా? విష్ణువు నన్ను నిర్లక్ష్యం చేశాడు అని అనుకున్నాడు. కోపంతో అభిమానంతో గరుడు ఇలా శపించాడు. విష్ణువు, నీవు నాకు విశ్వాసం ఇవ్వలేదు. ఒకరోజు నా సహాయం లేక నువ్వు ఇబ్బంది పడ్డావు. విష్ణువు చిరునవ్వుతో, గరుడ, నీ కోపము భక్తి నుంచి వచ్చింది, నీ శాపం నాకు అనుగ్రహమే అన్నాడు. కొంతకాలము గరుడు సేవ దూరంగా గరుడు సేవకు దూరంగా ఉన్నాడు. భక్తి మళ్ళా విష్ణువుతో జతకట్టింది. ఈ కథ చెప్పేదేంటంటే, భక్తి ఉన్న మనసులో అలుపు వస్తే దాన్ని నమ్మకంగా మార్చుకోవాలి. గరుడి కోపం కూడా ప్రేమతోనే. కథ నచ్చిందా? ఇంకా ఇలాంటి షార్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.